ఈరోజు చెప్పబోయే కథ నవరాత్రి 9వ రోజు సిద్ధిదాత్రి దేవి కథ. సిద్ధిదాత్రి అవతారం. అమ్మ 9 రూపాలలో చివరిది సిద్ధిదాత్రి. సిద్ధి అంటే ప్రత్యేకమైన శక్తులు, విజయాలు. దాత్రి అంటే ఇచ్చే తల్లి. అంటే అన్ని రకాల సిద్ధులను, ఆశీర్వాదాలను ఇచ్చే దేవి అన్నమాట. పురాణాల ప్రకారం అమ్మే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు శక్తి ప్రసాదించింది. అందుకే వారి సృష్టి, స్థితి, లయకార్యాల చేయగలిగారు. సిద్ధిదాత్రికి 4 చేతులు. ఒక చేతిలో గద, మరొక చేతిలో కమలము, ఇంకొక చేతిలో చక్రం, మరొక చేతిలో శంఖం. ఆమె సింహంపై కూర్చొని ఉంటుంది. ముఖం కాంతిమయంగా చిరునవ్వుతో ఉంటుంది. ఆమెను చూసిన వారికి మనస్సు ప్రశాంతమవుతుంది. భక్తులకిచ్చే ఫలితం ఏమిటంటే సిద్ధిదాత్రి దేవిని పూజిస్తే 8 రకాల మహాసిద్ధులు, 9 రకాల నిధులు లభిస్తాయి అని పురాణాలు చెబుతారు. జీవితంలో విజయము, శ్రేయస్సు, సంపద కలుగుతాయి. భక్తి, జ్ఞానం, ధైర్యం పెరుగుతుంది. ముఖ్యంగా భక్తుల ముక్తి మార్గాన్ని పొందుతారు. 9వ రోజు అమ్మ భక్తులను వరముతో కరుణిస్తుంది. ఈరోజు మహాహోమం, కుంకుమార్చన, కన్య పూజలు చేయడం చాలా ముఖ్యమైనది. జై సిద్ధిదాత్రి మాత అని పిలిచిన వాళ్ళెవ్వరైనా ఆమె ఆశీర్వాదం పొందుతారని అర్థం. ఇది ఈ యొక్క అమ్మవారి యొక్క నవరాత్రి కథ. ఈ 9 రోజులు పూజ చేసుకోవడం వల్ల మనకి అన్ని ఫలితాలే కలుగుతాయని నమ్మకం.
మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.